శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. మన భవిష్యవాణి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేరుతుంది. మరి వాళ్ళ మన వీడియోలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము తులారాశి వారికి 22, 23, 24 తేదీలలో జరగబోయే భవిష్యత్తు నుంచి ఎవ్వరు వీళ్ళని తప్పించలేరు. మరి వీళ్ళకి ఈ తులారాశి వారికి బ్రహ్మగారి కాలం ప్రకారము 22, 23 తేదీలలో ఎలా ఉండబోతుందో, వారి జాతకం ఎలా ఉంటుందో, వారికి ఏ విషయాలు పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. మరి ఈ తులారాశి వారు ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో శని ఆరో స్థానమైన మీనరాశిలో, రాహువు ఆరో స్థానమైన మీనరాశిలో, కేతువు కన్యరాశిలో సంచరిస్తుండటంతో పాటుగా అష్టమ స్థానమైన వృషభ రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. ఈ గురువు సంచరించడం ద్వారా గురుబలము లేదంటే తులారాశి వారికి, అంటే ఏ రాశి వారికైనా సరే గురువు స్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా వారికి పనికి సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. గురుగ్రహం ప్రత్యేక కదలికల కారణంగా తులారాశి వారికి ఈ నేపథ్యంలో ఏప్రిల్ నుండి 22, 23, 24 తేదీలో అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగులు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు కూడా లభించే ఛాన్సులు ఉన్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. గురుబలం ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధం ఉన్న వ్యక్తులకు విశేష ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము పూర్తి జాతకం చెప్పవచ్చు. జ్యోతిష్ శాస్త్రం ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారి గురించి పూర్తి జాతకము ఒక్కరే ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం ఈ వీడియోని చూడండి. అంటే వీళ్ళ గురించి కొన్ని సీక్రెట్స్ కూడా బయటపడబోతున్నాయి. అలాగే ఈ తులారాశి వారి గురించి ఇంతవరకు ఎవరికి తెలియని అతి ముఖ్యమైన 9 నిజాలైతే ఈ వీడియో మనం తెలుసుకుందాము. తులారాశి వారి జీవితంలో వారు ఏ విధంగా ఉంటారు, ఎలా ప్రవర్తిస్తారు, అలాగే ఎవరికి తెలియకుండా వారి రహస్యాలను ఎలా గోప్యంగా ఉంచుతారో, ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఇప్పుడు వివరంగా ఈరోజు మనం తెలుసుకుందాము. తులారాశి వారికి ఈ కాలం చాలా అనుకూలంగా సాగనున్నది. గురుగ్రహం అష్టమ స్థానంలో ఉన్నప్పటికీ దాని బలమైన స్థితి వల్ల ఈ వృత్తిపరమైన జీవితంలో గొప్ప పురోగతి కనిపించనుంది. మీ సహోద్యోగులు, పై అధికారుల మద్దతు మీకు లభించి కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. శని మీనరాశిలో సంచరించడం వల్ల మీ జీవితంలో స్థిరత్వం పెరుగుతుంది. ఆర్థిక విషయాల్లో మంచి పురోగతి కనిపిస్తుంది. పాత పెట్టుబడులు లాభాలను ఇవ్వడం ప్రారంభిస్తారు. కొత్త ఆర్థిక ప్రణాళికలు వేయడానికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. రాహువు మీనరాశిలో ఉండటం వల్ల విదేశీ ప్రయాణాలు లేదా దూర ప్రాంతాల్లో వ్యాపార అవకాశాలు మీకు లభించే అవకాశం ఉంది. ఈ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త అవకాశాలు వస్తాయి. ఉన్నత విద్య లేదా నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. కేతువు కన్యరాశిలో సంచరించడం వల్ల ఆధ్యాత్మిక విషయాల పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. మీరు ఆధ్యాత్మికంగా కూడా చాలా బాగా అంటే మీ అంతర్గత ధ్యానం మరియు అవగాహన పెరిగి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈ కాలంలో యోగా, ధ్యానం వంటి ఆధ్యాత్మిక అభ్యాసాలు మీకు బాగా మేలు చేస్తాయి. మొత్తంగా చూస్తే ఈ గ్రహ కూటమి ద్వారా ఈ జీవితంలో అనేక సానుకూల మార్పులను తీసుకురానుంది. వృత్తిపరమైన జీవితంలో ప్రగతి, ఆర్థిక స్థిరత్వము, మానసిక ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల అన్ని రంగాల్లో మీరు సంతృప్తికరమైన ఫలితాలు పొందగలుగుతారు. కొత్త అవకాశాలను స్వీకరించడానికి మీరు ఏమాత్రం సంకోచించవద్దు. మీకు ఈ కాలం బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే గ్రహాల అనుకూల స్థితి మీకు మద్దతుగా ఉంది. తులారాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రము 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ తులారాశి వారు శుక్రుడు అధిపతిగా ఉండగా ఈ రాశి వారికి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే తులారాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్లో ఎప్పుడు కూడా ఎంతో బ్యాలెన్స్గా ఉంటారు. నష్టమే రానివ్వరు లేదా నష్టము కానివ్వరు. ఈ రాశి వారు ఏ విషయంలో అయినా సరే చాలా బ్యాలెన్స్గా వ్యవహరిస్తూ ఉంటారు. సంతోషమైనా సరే అదే విధంగా బ్యాలెన్స్గా ఉంటారు. ఈ తులారాశి వారు దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. తులారాశి వారు ఎంత ప్రెజర్గా ఉన్నప్పుడు కూడా వారి వారి పనుల్లో ఎంత చలాకీగా ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. అలాగే ఒక్కోసారి వర్క్లోకి వెళ్తే ఆ పని ఎంతో కష్టంగా ఉంటుందని తెలిసినా కూడా వాళ్ళు దాన్ని చాలా ఈజీగా చేసేస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీరు ఏ విషయాన్నైనా సరే ఎంతో బ్యాలెన్స్ చేస్తారు. ఇక తులారాశి వారి దగ్గర ఎవరిని సీక్రెట్ షేర్ చేసుకున్నారంటే ఎప్పటికి కూడా అది బయటకు అనేది వీళ్ళు రానివ్వరు. వాళ్ళ మనసులో మాట ఎప్పుడు ఎవరితో షేర్ అనేది చేసుకోరు. మనం చెప్పిన మాట అయినా సరే, వాళ్ళ బాధ అయినా సరే ఎవరు ఎప్పుడుదో వీళ్ళు షేర్ చేసుకోరు. ఈ యొక్క తులారాశి వారు మన జీవితంలో సోదరులుగా కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, లేదా మన జీవిత భాగస్వామి అయినా కానీ వాళ్ళు మన జీవితంలో రావడం మనం అదృష్టమని అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఎంత ప్రేమిస్తారో అంతే మంచిగా వాళ్ళు కలిసి ఉంటారు. వీరు కనుక మన జీవితం తోడుగా ఉంటే సాక్షాత్తు ఆ దేవుడే మనకు తోడు ఉండాలని అనుకోవచ్చు. ఈ విధంగా తులారాశి వారు ప్రతి విషయంలో కూడా వారి యొక్క ఉనికిని వెతుక్కుంటూ ఉంటారు. అంటే వీరి ఉనికి ఎక్కడైతే ఉంటుందో వాళ్ళు అక్కడ పీస్ఫుల్గా ఉంటారని అర్థం చేసుకోవాలి. ఇక తులారాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయంలో వీరు చూపించే కేర్ ఏ విధంగా ఉంటుందంటే, ఒక్క క్షణం వీరు ఎంత సీరియస్ అయినా కూడా అది ఎక్కడ దారితీస్తుందో, ఎంత దూరం వెళ్తుందని మనం భయపడేటువంటి పరిస్థితికి ఈ రాశి వారైతే తీసుకువెళ్తారు. కానీ వాళ్ళు ఆ ఒక్క సెకండ్ అట్లా ఉంటారు. తర్వాత ఈ రాశి వారి మనసులో అనుకున్నది చేయడానికి ఎంత ధైర్యాన్నైనా ప్రదర్శిస్తారు. అదేవిధంగా తులారాశి జాతకుల జీవితంలో సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. వీరు ఏదైనా పని స్టార్ట్ చేశారంటే ఆ పని అయ్యేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారి నైపుణ్యం అదని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఎప్పుడు కూడా న్యాయకత లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు ఏ పనిలోనైనా సరే ముందు వరుసలో ఉండటానికి మొగ్గు చూపుతూ ఉంటారు. తులారాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి దానగుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే వీరి వద్దకు సహాయం కోరి వస్తే తప్పకుండా వారికి సహాయం చేస్తారు. ఈ విధంగా తులారాశి వారు ప్రతి విషయంలో కూడా ముందంజ అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి వారి లైఫ్ని ఎంతో చక్కగా పీస్ఫుల్గా మౌల్డ్ చేసుకోవడానికి తగిన విధంగా ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో ప్రతి స్టేజ్లో కూడా ఒక్కొక్క దశ వీళ్ళు తిప్పుకొని ఇక్కడ దాకా వచ్చారని మనము చెప్పుకోవచ్చు. ఒక్కోసారి ఈ రాశి వారు ఎవరినైనా ప్రేమించారంటే కనుక ఎంత కష్టం వచ్చినా వాళ్ళని వదిలిపెట్టమంటే జరగదని అనుకోవచ్చు మనము. వీళ్ళు ప్రేమించారంటే ఆ వ్యక్తిని బంధం వరకు తీసుకెళ్లేదాకా ఆ చెయ్యనైతే వదిలిపెట్టరు. ఈ రాశి వారు వీరి మనసుకు నచ్చిన వ్యక్తి చేయని వదిలిపెట్టడం అంటే వీరు ప్రాణం పోయినట్టు అని కూడా వీళ్ళు భావిస్తారని మనము చెప్పుకోవచ్చు. తులారాశి వారు చాలా వరకు వీళ్ళకంటే వీళ్ళు ఇట్లా ఉండటం వల్ల, ఇలాంటి యాటిట్యూడ్ ఉండటం వల్ల కారణంగానే వీరికి నరదిష్టి, నరఘోష, నరపీడ, శత్రుబాధలు ఉంటాయి. అలాగే ఎవరైనా సరే ఈ తులారాశి వారిని చూపి ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, ఇంత ట్యాప్ క్వాలిటీస్ వీరిలో ఎందుకున్నాయి, ఇంత నెంబర్ వన్గా ఎలా ఉన్నారు, ప్రతి దాంట్లో వీరే ముందుంటున్నారని అంటూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. అయితే ఈ దిష్టి తొలగించడానికి తులారాశి వారు తప్పనిసరిగా ఆ భగవంతుని మీద తమ మనసు లగ్నం చేయాలి. భగవంతుని పూజలు పునస్కారాలు ఇటువంటి చేయడానికి రాశివారు కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ ఈ విధంగా వీరు పూజలు చేశారంటే మీకు జీవితంలో ఉన్న ప్రతికూల ప్రభావాలు, కష్టాలన్నీ కూడా గాలిలో కలిసిపోతాయి. ఆ విధంగా మీరు భగవంతుని మీద నమ్మకం ఉంచుకొని కానీ మీరు ప్రతి పని ముందు ఆ భగవంతుని నామస్మరణ చేస్తే మీకు ప్రతి పనిలో కూడా విజయం కలిగి మీకు ఎటువంటి చెడు దృష్టి అనేది ఉండకుండా మీ జీవితాన్ని మీరు చక్కగా మలుచుకోవచ్చు. తులారాశి వారికి భగవంతుని మీద కన్నా కూడా వారి మీద వారికి ఎక్కువ నమ్మకం అనేది ఉంటుంది. ఈ విధమైన కాన్ఫిడెన్స్తో ప్రతి పనిలో కూడా సక్సెస్ సాధిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు చేసేటువంటి ప్రతి పనిలో సక్సెస్ రావడానికి ఆ భగవంతుని కృపా కటాక్షాలు కూడా ఆ భగవంతు పాత్ర పోషిస్తాయని మీరు నమ్మండి. కాబట్టి మీరైతే నమ్మకాన్ని కోల్పోవద్దు. మీ మీద మీకు నమ్మకం ఎంతైతే ఉంటుందో అంతే నమ్మకాన్ని మీరు భగవంతుని మీద కూడా ఉంచి ధైర్యంగా ముందడుగు వేయండి. మీకు కానీ మా వివరణ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చి చేరుతుంది. Thank you for the watching.